కర్మ కొద్దీ కొందరు పుడతారు, కాలాన్ని కాపాడటానికే మరికొందరు పుడతారు. కాలంలో ఈ కాయం కలిసిపోయే వరకు ఆ పరమేశ్వరుడి ధ్యాస ధ్యానం తప్ప ఈ తనువుకు మరో ఆలోచన ఉండదు అని నిరూపించిన గొప్ప శివభక్తురాలు ఈ akka mahadevi. akka mahadevi ధ్యానం చేసుకున్న గుహలనే akka mahadevi గుహలు అని పిలుస్తారు. మీరు శ్రీశైలం వెళ్ళినప్పుడు పాతాళగంగ దగ్గర నుండి రెండు గంటలు బోట్లో ప్రయాణం చేస్తే ఈ గుహలు మీరు చేరుకుని ముప్పై అడుగుల గుహలో ముప్పై అడుగుల లోపలికి ఉన్నటువంటి గుహలో ఉన్న శివలింగంను దర్శించుకొని ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందవచ్చు. అందరూ ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్, మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలోనే శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ లేదా అరుణ పారాయణ పూజ ఉంది. డీటెయిల్స్ వస్తాయి చూడండి.
ముఖ్యంగా మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే ఈ పూజ వచ్చేసి మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో జరిపిస్తానండి. ఎవరికూ అప్పగించట్లేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ అండి, అరుణ పారాయణం అని కూడా పిలుస్తారు. పుష్పగిరి క్షేత్ర పరిసరాల్లో ఈ పూజ ఉంటుంది. ఫిబ్రవరి నాలుగో తేదీ రథసప్తమి రోజు. ముఖ్యంగా ఈ పూజ చేయించుకోవడం వల్ల మీకు కలిగే ఫలితాలు ఏంటంటే, జాతకం తెలియని వారు ఉంటారు కదా, డేట్ ఆఫ్ బర్త్, జన్మ నక్షత్రము, సమయము, మన జన్మ మనం పుట్టిన సమయం అయిన తెలియని వాళ్ళు, అలాంటి వాళ్లకు
జాతకంలో ఏం దోషాలు ఉన్నాయో తెలియదండి.
అలాంటి వాళ్ళ కోసం ముఖ్యంగా ఈ సూర్యనారాయణ స్వామి పూజ జరిపించుకుంటారు. మరొక విషయం ఏంటి అంటే, ఎంత మనము పితృకార్యాలు చేసినా సరే కష్టాలు తీరని వారు కొంతమంది ఉంటారు. ఈ వాళ్ళు తప్పక ఈ పూజ చేయించుకోండి. కారణం ఏంటంటే, మనం ఎంత పితృకార్యాలు చేసినా ఎక్కడో చిన్న లోపంతో చేయడం వలన ఆ గ్రహ ఆ దోషాలు, పితృదోషాలు పోవు. అలాంటి వాళ్ళ కోసము ఈ సూర్యనారాయణ స్వామి పూజ చేసుకుంటే పూర్తి ఫలితం అయితే వస్తుంది. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. మన ఛానల్ తరపున నేను దగ్గరుండి ఈ పూజ చేయించి పూజకు సంబంధించిన వీడియో మీకు పూర్తిగా వాట్సాప్లో మీకు వాట్సాప్కు నేను అందిస్తానండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏ పూజలో ఎంత మహిమ ఉందో మనం ఎవరని చెప్పలేమండి. ఒకరికి ఒక పూజతోనే మంచి జరగచ్చు, కొందరికి పది పూజలతో మంచి జరగచ్చు. అంతా పరమేశ్వరుడి పైన భారం వేసి ఒక అడుగు ముందుకు వేయడమే. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు వెయ్యి నూట పదహారులు మాత్రమే అండి. మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలతో నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ.
మన ఛానల్ ఆధ్వర్యంలో జరిగిన పూజలన్నీ కూడా వీడియోలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, పూర్తిగా చూడండి. మీరు కూడా చూశాకే నిర్ణయం తీసుకోండి. ఓం నమః శివాయ.